హాయ్ అండి, welcome to Anand Lakshmi vlogs అండి. ఈరోజు కొయ్యగూరాకు పళ్ళెం చేస్తాను. అది ఎలా చేయాలంటే చూడండి, కొయ్యగూరాకు అయితే దీంట్లోకి అలసందలు వేసి పళ్ళెం అయితే చేస్తాను. ఇది ఆల్రెడీ క్లీన్ చేసి కట్ చేసి కడిగైతే పెట్టాను. దీంట్లోకి అయితే ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాం. అలసందలు దీంట్లోకి వేస్తే ఉడకదండి, అందుకే కుక్కర్లో అయితే అలసందలు పెట్టేసి బాండ్లీలో అయితే కూరాకు పెడతా ఉన్నాను. దీన్ని అయితే కొంచెం సాల్ట్ దీంట్లోకి వేసి బాగా ఇలా మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఇలా ఉడకపెట్టుకుందాం కూరాకుని మాత్రం. అలసందలు అయితే కుక్కర్లో అయితే విజిల్కి అయితే ఇస్తాను, అది చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే అలసందలు అయితే ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే ఉడకపెట్టుకున్నాను నేనైతే. దీన్ని అయితే దీంట్లో మిక్స్ చేసేద్దాం. ఇది ఆల్రెడీ కూరాకు వేయించుకున్నాను, దాంట్లోకి అయితే ఇవైతే వేసేద్దాం. ఇలా చూడండి, ఇలా అయితే మిక్స్ చేసుకుని ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడైతే కడాయి అయితే పెట్టాను, దీంట్లోకి అయితే ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడయింది, ఇప్పుడు సాసులు వేసుకుందాం. అలాగే శనగబ్యాళ్ళు వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ వేసుకుందాం. దంచిన తెల్లగడ్డలు అది వేసుకుందాం. అలాగే కరివేపాకు వేసుకుందాం. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడైతే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది కదా, ఇప్పుడైతే దీంట్లోకి ఈ కూరాకు అనేది వేసుకుందాం. కొంచెం red chilli powder half teaspoon వేసుకుందాం. అయితే దీన్ని బాగా కలబెట్టుకుందాం. నేను ఆల్రెడీ ఉడికిచ్చేటప్పుడు అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెంగా వేసుకుందాం, హాఫ్ టీ స్పూన్ వేసుకుందాం. అలాగే ఇది శనగింజలు వేయించి పొడి చేసుకున్నానండి, అదైతే నేను స్టాక్ పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో, అదైతే వేస్తున్నాను. అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇంతే, సింపుల్గా ఈజీగా చేసుకునే అలసందలు కూరాకు పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. ఈజీగా అయితే చేసుకోవచ్చు. మీకు నచ్చితే మీరు చేయండి, ట్రై చేయండి. ఇదండి మా షార్ట్ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కూరాకు పళ్ళెం అయితే. అలసందలు అయితే చేసి చేసుకోండి. బాయ్ అండి.